ఇక అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రపంచ దేశాలపై సుంకాలు విధిస్తూ దూకుడుగా వ్యవహరిస్తున్నారు. అయితే వీటిని వ్యతిరేకిస్తూ న్యాయస్థానాల్లో పిటిషన్స్ దాఖలవుతుండగా అక్కడ అధ్యక్షునికి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఈ క్రమంలో సుప్రీంకోర్టు కూడా అధ్యక్షుడి అధికారాలపై సందేహాలు వ్యక్తం చేయడంపై ట్రంప్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలేం జరుగుతోందని, ఇదంతా హాస్యాస్పదంగా ఉందని తెలిపారు. అయితే సుంకాల వల్ల భారీ ఆదాయం సమకూరుతోందని, డివిడెండ్ కింద ఒక్కో అమెరికన్కు కనీసం $2,000 చెల్లిస్తామని హామీ ఇచ్చారు ట్రంప్. సుంకాలకు వ్యతిరేకంగా మాట్లాడేవారు మూర్ఖులన్నారు ట్రంప్. ఇప్పుడు మనది ప్రపంచంలో అత్యంత ధనిక, గౌరవనీయమైన దేశమని చెప్పారు. ద్రవ్యోల్బణం దాదాపు లేదని, రికార్డు స్థాయిలో స్టాక్ మార్కెట్లు దూసుకెళ్తున్నాయని, లక్షల డాలర్స్ వస్తున్నాయని తెలిపారు ట్రంప్. త్వరలోనే 37 ట్రిలియన్ల డాలర్ల రుణాన్ని చెల్లించడం మొదలు పెడతామని తెలిపారు. డివిడెండ్ కింద ఒక్కో వ్యక్తికి కనీసం $2,000 చెల్లిస్తామని చెప్పారు ట్రంప్. ఏదైనా దేశంతో వాణిజ్య కార్యకలాపాలు నిలిపివేసేందుకు లైసెన్స్ ఇవ్వడానికి అమెరికా అధ్యక్షునికి ఆమోదం ఉంది. అలాంటప్పుడు జాతీయ ప్రయోజనాల కోసం విదేశంపై సాధారణ సుంకాలు విధించడం సాధ్యం కాదా? ఇదంతా హాస్యాస్పదంగా అనిపిస్తుందంటూ తెలిపారు ట్రంప్. ఇతర దేశాలు మనపై సుంకాలు విధిస్తున్నప్పుడు మనమెందుకు వేయకూడదని ప్రశ్నిస్తూ ఉన్నారు ట్రంప్. ఇక సుంకాల కారణంగానే అమెరికాలోని వ్యాపారాలు వెలువలా వస్తున్నాయని చెప్పారు. సుప్రీంకోర్టుకు ఇది తెలియదా, అసలేం జరుగుతోందంటూ మండిపడ్డారు ట్రంప్. ట్రంప్ సుంకాల విధింపును వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు ఇటీవల విచారించింది. ఈ నేపథ్యంలో దిగుమతి సుంకాలు మార్చడం, కొత్తవి విధించేందుకు అత్యవసర చట్టం ద్వారా అధ్యక్షునికి అపరిమిత అధికారాలు ఉన్నాయా అనే ప్రశ్నలు లేవనెత్తింది. ఈ పరిణామాల నేపథ్యంలో ట్రంప్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.